వికారాబాద్ జిల్లా పరిగి మండలం సయ్యద్పల్లి గ్రామంలో నిరుపేద కుటుంబాల మధ్యలో రాహుల్ గాంధీ కేక్ కట్ చేసి ఇందిరమ్మ ఇళ్లకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన. పరిగి వ్యవసాయ market committee chairman Bhumanna Parashuram Reddy ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది అన్నారు. అనంతరం రైతు వేదికలో ప్రభుత్వం ముందుగా 3 నెలల రేషన్ బియ్యంను స్థానిక డీలర్ పల్లవితో లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు లాల్ కృష్ణ ప్రసాద్, పరిగి పట్టణ అధ్యక్షులు ఎర్రగడ్డ పల్లికృష్ణ, ఎస్టీసీల అధ్యక్షులు తౌర్యా నాయక్, పరిగి కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఆనంద్, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సవేరా అన్వర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సాబు ఇస్తున్నాడు, మేము కట్టుకుంటున్నాము. రామ్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు.
పెద్ద మనుషులకు 5 లక్షల రూపాయలు ఇట్లా కలిసి ఇస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. అట్లా చేస్తున్నది కాబట్టి మనం కూడా ఒక మానవత్వం దృక్పథంతో ఎవరికి మనం ఇంట్లో కొట్లాటలు మస్తుంటాయి, ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడతారు, ఏ తండ్రి కొడుకులు కొట్లాడతారు, కానీ కొట్లాటలని పక్కకు పెట్టాలి, అవి నిమిత్తం మాత్రం ఉంటాయి. మన అభివృద్ధి చూసుకున్నాలని ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ, ఊర్లకు, గ్రామ కమిటీ మెంబర్లకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఇక్కడ ఎవరన్నా ఇండ్లు కట్టనోళ్ళు, ఒకవేళ వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇండ్లు కట్టనోళ్ళు కూడా మన పరశురామన్న దృష్టికి తీసుకొస్తే కాంట్రాక్టర్ చెప్పి వాళ్ళే కట్టిస్తారు. మీరు కట్టని ఒళ్ళు వచ్చినా మేము ఎట్లా కట్టాలి, మాతో డబ్బులు లేవు అనేది ఏం లేదు. అన్ని విధాల మీకు సహకారం ఉండి మీ ఇండ్లు పూర్తయిన దాకా మీ ఎంబడి మేము ఉంటామని మీకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ ముగిస్తాం.
మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆయన సెలబ్రేషన్ మన ఇంటికాడ వద్దమ్మా, పేద ఇళ్ళ దగ్గరకు పోయి మీరు అక్కడ ప్రోగ్రాంలు చేయండి, వాళ్ళకు చేస్తే కూడా అక్కడ ఇండ్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళను అధైర్యపడకుండా ధైర్యంగా ఉండమని చెప్పి వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే రాని వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే ఇట్లా చేస్తామని వాళ్ళకు ధైర్యం కల్పించి మీరు అక్కడ సెలబ్రేషన్ చేయండి అని కానీ చెప్పడంతో ఇక్కడ పరిగిలో కూడా చేసినాం ఇంతకుముందు, ఇక్కడ కూడా సైదుపల్లి గ్రామంకు రావడం జరిగింది. అలాగే మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో ఇక్కడ సైదుపల్లి గ్రామంలో ఇక్కడ ముగ్గు వేయవలసిందే ఉన్నదని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 10 ఏళ్ళు పాలన మనం చూసినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ది. ఎక్కడ కూడా మనకు పేదలను గుర్తించి ఒక ఇల్లు కానీ ఏది కూడా మనకు సంక్షేమ పథకాలు ఏమీ లేదు. కాకపోతే ఒకటి రుణమాఫీ చేస్తామని రుణమాఫీ చేయలేదు. ఒకటి ఏంది పింఛన్ ఒకటి, అది కూడా టైంకు టైం కూడా ఇవ్వలే. అది ఎంప్లాయీస్ కూడా నెల నెల కూడా జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి. ఆ రకంగా ఎంతో మందిని ఇబ్బందులు పెట్టి వాళ్ళు మాత్రం సంతోషపడ్డారు, వాళ్ళు మాత్రం ఆస్తులు సంపాదించుకున్నారు, వాళ్ళు ఇప్పుడు యథార్థంగా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం వెనకటి నుంచి కూడా ఆయన ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చింది.
నమస్కారం. ఈరోజు పరిగి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈరోజు ఏదైతే మన పార్లమెంట్ సభ్యులు, మన కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకుడైనటువంటి ఇందిరమ్మ మన్మడు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము సయ్యద్పల్లి గ్రామంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మేము భూమి పూజ చేయడం జరిగింది. లబ్ధిదారుల ఇండ్ల దగ్గరనే మేము రాహుల్ గాంధీ గారి జన్మదినం కూడా చేయడం జరిగింది. ఈరోజు చాలా మా సయ్యద్పల్లి గ్రామంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో మాయమాటలు చెప్పి నాయకులు కేసీఆర్ కానీ స్థానిక నాయకులు కానీ ఎన్నో మాయమాటలు చెప్పి ఒక్క ఇల్లు ఇయ్యలేని దరిద్రమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని ఏదైతే బంగాళాఖాతంలో కలిపి ప్రజలంతా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని ముఖ్యమంత్రిగా చేయడంతో, అదేవిధంగా పరిగిలో కనివిని ఎరిగిన రీతిలో 25,000 మెజార్టీతో రామ్మోహన్ రెడ్డి అన్నను ఎమ్మెల్యేగా గెలుపొందించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దానిలో భాగంగానే అప్పుడైతే ఏదైతే మేము 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామో ఆ 6 గ్యారంటీలో భాగంగానే ఈ ఇందిరమ్మ ఇండ్లను మేము మా సయ్యద్పల్లి గ్రామంలో పెద్ద ఎత్తున ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, పేదలు ఉన్నారో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఒకరొకరు 10-12 ఏళ్ల నుంచి అలా భర్తలు చనిపోయి వాళ్ళు బాధలో ఉండి బయట మంది ఇండ్ల కిరాయికు బతుకుతున్నారు. కొంతమంది పరిగిలో పోయి కూడా బతుకుతున్నారు కిరాలకు, ఇండ్లు లేక. అటువంటి వాళ్ళని గుర్తించి మేము పేదలను గుర్తించి దళితులను, మైనార్టీలను, బీసీలను అందరినీ గుర్తించి మేము ఈరోజు పెద్ద ఎత్తున సైద్పల్లి గ్రామంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఆయన సహకారంతో మేము పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చినాం. బాజాబ్తా మేము ప్రతి ఒక్క ఇంటికాడికి వచ్చి మేము అధికారులతో కలిసి మేము కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క ఇండ్లను మేము ప్రారంభిస్తున్నాం. మేము భూమి పూజ చేసినాం. త్వరలోనే ఇండ్లన్నీ పూర్తి చేసి మంచిగా మేము ఈ యొక్క గృహప్రవేశాలు కూడా గౌరవ శాసనసభ్యులను తీసుకొచ్చి మా గ్రామంలో పెద్ద ఎత్తున పెద్ద మీటింగ్ పెట్టి అందరిది ఒకటేసారి మేము ఈ యొక్క ఇండ్ల గృహప్రవేశాలు కూడా చేస్తామని అందరూ తెలియజేసుకుంటూ, మరొకసారి మాకు ఇన్ని ఇండ్లు మాకు ఇచ్చినందుకు, మా మీద మాకు ఇచ్చినందుకు మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే revanth reddy గారికి, అదేవిధంగా మన పరిగి శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కూడా ఇప్పుడు సెకండ్ లిస్ట్ ఉంది మనకు. మన ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చిండ్రు, ఖచ్చితంగా ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం మనం ఎవరు ఇండ్లు రాని వారు ఆధారపడొద్దు. పార్టీలకు అతీతంగా అందరికీ ఇండ్లు లేని వారికి ప్రతి ఒక్కరికి మేము ఇండ్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని మా ఇందిరమ్మ కమిటీ సభ్యులం అందరం తీసుకుంటామని మీ అందరికి తెలియజేస్తూ, త్వరలోనే వారం 10 రోజుల్లో మరీ మనం మళ్ళీ కొన్ని ఇండ్లు మనకు వస్తున్నాయని మీ అందరికి తెలియజేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై రామ్మోహన్ అన్న.